ఉప్పు జాడీలో ఈ 3 వస్తువులు కలిపి పెడితే చాలు, వద్దన్నా కూడా అదృష్టం డబ్బు అనేది మీ ఇంటి తలుపు తడుతూనే ఉంటుందన్నమాట. మీరు జీవితంలో ఎన్నడూ చూడనంత డబ్బును, ఎన్నడూ ఊహించనంత డబ్బును మీరు చూసి సంతోషపడడం, ఆశ్చర్యపడడం అనేది జరుగుతుంది. బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క రహస్యం ఇదే అన్నమాట. ఎందుకంటే ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు మనకు సముద్ర గర్భం. ఉప్పుకు మన యొక్క ప్రతి సమస్యను తీర్చగలిగేటటువంటి శక్తి ఉందని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పడం జరిగింది. అలాంటి ఉప్పు జాడీలో మీరు ఈ 3 వస్తువులు కలిపినటువంటి మూటను పెట్టడం వల్ల మీకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టము, ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివిటీ, దరిద్రం, చెడు అన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతమైనటువంటి మూట ఈ మూట. అసలు ఇందులో ఏం వేసాం, ఇది ఎలా చేయాలి అనేది చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మామూలుగా మనకి డబ్బు పరంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో ఇంటి లోపల సతమతమైపోతూ ఉంటాం. అంటే ఎంత సంపాదించినా కూడా ఏంటంటే డబ్బు నీటికి లాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఒక రూపాయి సంపాదించుకోవడానికి ఎంతో కష్టం ఉంటుంది, కానీ ఖర్చు చేయడానికి ఏంటంటే నిమిషం కూడా పట్టదు. అలా వచ్చేటటువంటి సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువ అవ్వడం, ఆదాయం అనేది లేకపోవడం, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావడం. కొంతమంది అంటే మనకు ఒక్కొక్కసారి ఇళ్లలో ఏంటంటే అసలు చేతిలో రూపాయి కూడా నిలబడదు, రూపాయి కూడా ఉండదన్నమాట. బీరువా పేరుకైతే ఉంటుంది కానీ బీరువాలో ఒక్క రూపాయి అనేది కూడా ఉండదన్నమాట. అలాగా డబ్బు పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఇవన్నీ సరిపోక ఏంటంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అప్పులు చేసిన దగ్గర నుంచి మళ్ళీ వడ్డీలు కట్టుకోవడం, ఇలా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసి మనకు కూడా అంటే అదృష్టం రావాలి, ఒక కలుసుబాటు రావాలి. మనం కూడా డబ్బు పరంగా కోట్లకు పడగలెత్తకపోయినా పర్వాలేదు, కానీ మనకు మన జీవితంలో అప్పు అనేది చేయకుండా మనం ఒక రూపాయి వెనకేసుకునేటట్టుగా డబ్బు అనేది మనకు ఉంటే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. దానికోసం ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. మన పూర్వీకులను చూసినట్లయితే ఉప్పు జాడీలు ప్రతి ఒక్కరి ఇంట్లో చూసేవాళ్ళమండి. మా అమ్మమ్మ ఇంట్లో కానివ్వండి, నాయనమ్మ ఇంట్లో కానివ్వండి, తాతమ్మలు, ఇలాగా అందరి ఇళ్లలో ఉప్పు జాడీలు చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ డబ్బాలని, సీసాలని వాడుతున్నారు. కానీ ఉప్పు జాడీలో ఉప్పు వేసుకొని వాడుకుంటే ఎంత ఆరోగ్యమో తెలుసా అండి. పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకు ఈ జాడీలోనే పెట్టేవారు. వీటిలో ఉప్పు కానీ నిల్వ ఉంటే పచ్చడి కానీ నిల్వ చేయడం వల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ ప్లాస్టిక్స్ ఇలాంటివి ఏంటంటే ఆరోగ్యానికి అంత మంచివి కాదనమాట. అంటే మనకి ఉప్పులో కూడా ఏంటంటే ఈ కళ్ళు ఉప్పు అంటే రాక్ సాల్ట్ అంటారు కదా, దీన్ని మనం వంటల్లో వేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మెత్తటి సాల్ట్ అనేవి వచ్చేసి అవి వాడుతూ ఉన్నారు. కానీ మీరు ఒక్కసారి కాస్త ఆ సాల్ట్ని ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడుకుంటే ఈ కళ్ళు ఉప్పును వాడుకుంటూ చూడండి, మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఒంటి నొప్పులు తగ్గుతాయి.
చాలా వరకు కూడా ఐరన్ లోపం తగ్గుతుంది. కొంతమందికి మోకాళ్ళ అరుగుదల సమస్యలు ఉంటాయి, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే మా అమ్మమ్మను అడిగినప్పుడు మా అమ్మమ్మ కూడా చెప్పిందండి, కూరల్లో ఆ సాల్ట్ వేసుకోకుండా మీరు ఇట్లాగే రాళ్ళ ఉప్పును వేసుకుంటే మీకు ఆరోగ్యం బాగుంటుంది. అదే ఎక్కువ పర్సెంట్ వాడుకోండి. పులుసుల్లో కానివ్వండి, కర్రీస్లో కానివ్వండి, ఇలాంటి వాటిల్లో ఈ రాక్ సాల్ట్ను వాడుకోండి, రాళ్ళ ఉప్పును. అలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు, మోకాలు అరిగిపోవడం ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉంటాయని చెప్పేసి చెప్పడం అనేది జరిగిందనమాట. అలాగా ఆవిడ సలహా మేరకు ఇలా ఉప్పు జాడిని తీసుకొచ్చుకొని ఆ ఉప్పు జాడిలో మనం ఉప్పు వేసుకుంటూ ఆ మూటను అందులో పెట్టుకోవడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి కూడా మన ఇంటి లోపలికి కోట్ల మూటతో అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు. మనము ఈ ఉప్పు జాడిలో చక్కగా పోసుకునేటప్పుడు ఈ మూటను కూడా అడుగు భాగాన పెట్టేసుకొని ఉప్పును పోసుకొని ఆ ఉప్పును మనం వంటల్లో వాడుకోవడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ పెరుగుతుంది, అలాగే మన సంపాదన కూడా పెరుగుతుంది అన్నమాట. అంత శక్తివంతమైనది ఈ పరిహారం. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు ఏదైనా గురువారం కానివ్వండి లేదా శుక్రవారం కానివ్వండి, ఈ 2 రోజుల్లో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే గురువారం శుక్రవారాలు రెండు కూడా లక్ష్మీ వారాలే, రెండు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజులే. కాబట్టి మీరు ఈ 2 రోజులు ఏ రోజు మొదలు పెట్టుకున్నా కూడా ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే గురువారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించుకొని కాస్త ఆ రోజు నియమ నిష్టలతో ఆడవారైతే మాత్రం 5 రోజులు చేయకూడదండి, మగవారైనా చేయవచ్చు అనమాట, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మాంసాహారం వండకూడదు, తినకూడదు. కాస్తంత నలుపు రంగు బట్టలు ధరించకుండా కాస్త మీరు గురువారం చేయాలనుకుంటే ఆ రోజు, లేదా శుక్రవారం అనుకుంటే ఆ రోజు కాస్త నియమ నిష్టలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట. ఈ మూట అంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, మేము అప్పుల పాలైపోయామని అనుకున్న వారికి చేతి నిండా ధనాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతగా ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట ఈ మూట వచ్చేటప్పటికి. అలాగే మనకేంటంటేనండి, ఒక్కొక్కసారి మన మీద కూడా బాగా దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. మనం చిన్నపిల్లలు ఇప్పుడు చూడొచ్చు, లేదా మనకి పిల్లలు ఉన్న పిల్లలైనా సరే కానివ్వండి, ఏంటంటే బాగోలేదు, పిల్లలకి జ్వరం వచ్చిందన్నా, లేకపోతే మనకి అప్పుడప్పుడు ఒళ్ళు నొప్పులు వచ్చి బాగోలేదన్నా కూడా మీరేంటంటే కాస్త ఎడమ చేతి ఉప్పు తీసేసుకొని తల చుట్టూతా లేదా దిగదూడు చేస్తే 3 సార్లు ఆ దిష్టి అంతా కూడా పోతుందన్నమాట. అలా తీసేసి పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేస్తే ఆ దిష్టి ప్రభావం అంతా పోయి ఆరోగ్యం ఏదైతే బాగోలేదో అదంతా కూడా మళ్ళీ మామూలుగా సెట్ అయిపోతుందన్నమాట. అలాగే మనకేంటంటే ఒక్కొక్కసారి అసలు ఇంటి పరంగా కలిసి రాదండి, వాస్తు దోషాలు ఉండి చాలా రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. దానికోసం అవి సరి చూపించుకోవాలి. సరి చూపించుకోవాలంటే మన దగ్గర డబ్బు అనేది సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా మీరు ఏంటంటే ఆ వాస్తు దోషాలు కూడా మనకు సెట్ అయిపోయి మామూలుగా అవ్వడం కోసం మీరు మీ వంటగదిలో కానీ లేదా మీరు పడుకునేటటువంటి గదిలో కానివ్వండి, 4 మూలల 4 పక్కల అంటే ఉప్పు పెట్టేసేయండి. అంటే ఒక చిన్న బౌల్లో కానివ్వండి, లేకపోతే ఒక పేపర్ మీద కానీ వేసేసి 4 మూలల్లో కూడా గుప్పెడు గుప్పెడు ఉప్పును ఉంచినట్లయితే ఆ ఇంటి పరంగా ఉన్నటువంటి వాస్తు దోషాలన్నింటినీ కూడా తీసేస్తుంది. అంత శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట ఈ ఉప్పు అనేది. అలాగే ఏదైనా నరదిష్టి ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉంది, బాగోలేదు అని అనుకున్నప్పుడు ఏంటంటే మీరు కాస్త స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త ఉప్పును వేసుకొని ఆ నీటితో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీకు వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుందన్నమాట. ఆ నొప్పులన్నీ మాయమైపోతాయి. అలాగే ఏదైనా జ్వరం ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా, నరదిష్టి ప్రభావం ఏదైనా ఉన్నా, ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువుల్లో అవ్వచ్చు, ఇలా ఏంటంటే ఇప్పుడు ఒక ప్రత్యేక దృష్టి ఉంచుతారు, అవన్నీ కూడా పోతాయన్నమాట. చక్కగా ఇలా స్నానం చేయండి. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఒక పసుపు రంగు వస్త్రం అనేది కావాలన్నమాట. అంటే పసుపు రంగు కర్చీఫ్ కానివ్వండి, ఒక రవిక ముక్క అంటే జాకెట్ ముక్క కానివ్వండి, ఇలా ఒక పసుపు రంగు ఒక క్లాత్ని తీసుకోండి. పసుపు రంగుది మా దగ్గర అందుబాటులో లేదనుకుంటే మీరు ఒక తెల్లటి క్లాత్నైనా సరే నీటిలో కాస్త పసుపు వేసి ఒక గంట సేపు అందులో ఉంచినట్లయితే చక్కగా మనకు పసుపుగా మారుతుంది. చక్కగా ఆరబెట్టుకొని తర్వాత మీరు దాంతోనైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒక పసుపు రంగులో ఉన్నటువంటి ఒక క్లాత్ తీసుకోవాలి. పసుపు ఏంటంటే మనకు శుభప్రదం, మనకు బాగా కలిసి రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత దానిలో వచ్చేటప్పటికి వక్కలు ఉంటాయి కదండి. ఈ వక్కలు వచ్చేటప్పటికి 9 వక్కలను తీసుకోవాలి. వక్కలు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయన్నమాట. మన ఇంటి పరంగా జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను తీసేస్తాయన్నమాట. కాబట్టి 9 వక్కలు తీసుకోవాలి. 9 ఎందుకంటే నవగ్రహాలు, ఆ 9 నవగ్రహాలు మనకు అనుకూలత కోసం 9 వక్కలు అనేవి తీసుకోవాలి. తర్వాత పసుపు కొమ్ములు వచ్చేటప్పటికి 2 తీసుకోవాలి. పసుపు కొమ్ములు ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలుసు కదండి. పసుపు ఏంటంటే మంగళకరం, శుభప్రదం. పసుపు కన్నా పసుపు కొమ్ములు శక్తివంతమైనవి. మనకు వివాహం చేసేటప్పుడు కూడా చూడండి, మనకి బంగారం లాంటి మంగళసూత్రం ఒకవేళ ఉన్నా లేకపోయినా పసుపు కొమ్ముతో పెళ్లి చేస్తారు. ఎందుకంటే పసుపు కొమ్ముకు అంత శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పసుపు కొమ్ములు 2 తీసుకోండి. ఇక అందులో వచ్చేటప్పటికి ఒక చిన్న వెండి ఉంగరం కానివ్వండి, లేకపోతే ఒక చిన్న బంగారపు ముక్క, అంటే ఏదైనా ఒక ముక్క పుడక అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న బంగారు ముక్క అవ్వచ్చు. ఇట్లా ఏదో ఒకటి వెండి బంగారం కానీ ఒక చిన్న ముక్కనైనా సరే అందులో వేసేయండి. ఇక్కడ పెద్ద ఉంగరం అని ఏం కాదండి, మీకు మామూలుగా అర్థమవడం కోసం చెప్తున్నాం. ఎందుకంటే బంగారం వెండి కూడా లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తాయన్నమాట. కాబట్టి అందులో ఒక చిన్న ముక్క లేదన్నా ఉంటే వేసేసేయండి, లేకపోతే ఒక చిన్న ఉంగరం ఉన్నా అలా వేసేసేయండి. మీ ఇష్టాన్ని బట్టి బంగారం అయితే బంగారం, లేదా వెండి అయితే వెండి. ఇలా ఒక చిన్న ముక్క ఉంటే దాన్ని బంగారం కానీ వెండి కానీ మనకు డబ్బును బాగా ఆకర్షిస్తుందన్నమాట. సంపాదన రెట్టింపు చేస్తుంది. ఎందుకంటే బంగారం వెండన్నా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అలా వేసేసి ఈ మూడు కలిపి ఇలా మూటలాగా సిద్ధం చేసుకొని ఆ మూటను మీరు ఉప్పు జాడి ఉంటుంది కదా, అందులో అడుగు బాగాన పెట్టేసేయండి. అడుగు బాగానే పెట్టేసేసి మీరు పైనుంచి ఉప్పు పోసేసుకోండి. అలా ఉప్పు పోసేసుకుని మీరు ఏం చేస్తారంటే మీరు వంటల్లో వాడుకునేటప్పుడల్లా ఆ ఉప్పును రోజు కాస్త వంటల్లో వేసుకోండి. అలా మీరు రాళ్ళ ఉప్పును వంటల్లో వాడుకోవడం వల్ల మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు తగ్గుతాయి అన్నమాట. మంచిగా పోషకాలు అనేవి అందుతాయి. ఇక ఈ మూటను మనం అందులో ఉంచడం వల్ల ఏంటంటే ఈ మూట ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట.
అంటే ఇందులో ఉన్నటువంటి పసుపు కొమ్ము, అలాగే ఈ వెండి కానీ లేదా బంగారం ఒక చిన్న ముక్క వేస్తాం కదా, అది అవ్వచ్చు, పసుపు కొమ్ము అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు, ధనాన్ని ఆకర్షించే వస్తువులు, మన సంపాదన రెట్టింపు చేసే వస్తువులు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే బాగా డబ్బు పరంగా చూడండి మీకు మంచిగా సెటిల్ అయ్యి ఇది వరకు ఇప్పటికీ ఉన్నటువంటి మార్పుల్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఊహించిన డబ్బు మీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. ధనం అనేది ప్రవాహంలాగా పడుతుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పరిహారం చేయడం వల్ల కటిక పేదవాడు సైతం కూడా కుబేరుడుగా మారిపోతాడు. అంత శక్తివంతమైనటువంటి పరిహారం ఈ ఉప్పు జాడి కాబట్టి చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించేటటువంటి మార్గాలు ఇవి అన్నమాట. వాళ్ళు ఇలాంటివి రహస్యంగా చేసుకుంటూ ఉంటారు, ఎవరికి పొరపాటును కూడా చెప్పారనమాట. ఎందుకంటే చెబితే తెలుసుకుని అందరూ చేసుకుంటారు కదా, అందరూ సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి ఎవరు ఇలాంటివి చెప్పుకోవడానికి ఇష్టపడరనమాట. ఇవి పరిహార శాస్త్రంలో చాలా రహస్యంగా చేయబడినటువంటి పరిహారాలు అనమాట. ఇలా చేసి చూడండి. ఇక మీరు మామూలుగా ఆ ఉప్పును రోజు కూరల్లో వేసుకోండి. ఆడవారు 5 రోజులు మాత్రం ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఆ 5 రోజులు మీరు మామూలుగా వేరేగా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు ఇది వేసుకోవచ్చు. ఇలా చేయండి. అలాగే మీరు ఈ మూటను అందులో వేసేటప్పుడు కూడా మీరు శుక్రవారం అయితే శుక్రవారం, ఇట్లా గురువారం కానీ చేస్తారు కదా, చక్కగా దేవుడి మందిరంలో పెట్టుకొని ఆ మూట కూడా దీపధూప నైవేద్యాలతో, అంటే కాస్త హారతి ఇవ్వడం, సాంబ్రాణి పొగ చూపించడం, కాస్త ధూపం చూపించడం, ఇవి చేసి దేవుడి దగ్గర పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని తర్వాత మూటను మీరు అందులో పెట్టుకోండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే డైరెక్ట్గా అట్లా కట్టేసి పెట్టుకోకుండా ముందు దేవుడి దగ్గర పెట్టుకోండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పుకొని చక్కగా తర్వాత ఉప్పు జాడీలో ఈ మూట పెట్టేసేయండి. ఇక తర్వాత కొన్ని క్షణాల్లోనే మీరు ఊహించని డబ్బును చూడగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా ఏంటంటే తరచూ ఇంటి పరంగా ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అలా భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి, అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇలా కుటుంబంలో ఒక మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, డబ్బు లేని వారికి డబ్బు అందుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. ఆరోగ్యం, మనశ్శాంతి అనేవి దొరుకుతాయి. భార్యాభర్తల మధ్య కూడా చికాకులు, గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మీరు దేనికోసమైతే చేసుకున్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం బట్టి ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కాదండి. నిజంగా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఇల్లు అంతా కూడా మీకు అనుకూలిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రోజున చేయాలి, ఏంటి అనేది. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారికి కూడా చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే మీకు హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీరు పెట్టే ప్రతి వీడియోకి ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం.